అందరిది ఒక గోల అయితే రాయల్ కిరణ్ది ఇంకో గోల. రోజా ఎక్కడికి పోతుంది, ఎక్కడికి పారిపోతుంది, పట్టుకోవాలనేది ఆయన గోల. సరే, ఎందుకంటే ఆయన అరెస్ట్ చేయించి రిమాండ్ చేయించారు కాబట్టి ఆయనకు ఒక కోపం ఉంటుంది. రెండో అంశం, రోజా మీద తిరుమల తిరుపతి దేవస్థానం 28,000 టికెట్లు ఇచ్చారనేటువంటిది ఇంకొక ఎలిగేషన్. అదేవిధంగా స్పోర్ట్స్కు సంబంధించినటువంటి దాంట్లో కొనుగోళ్ళల్లో అక్రమాలు జరిగినాయి అనేటువంటి దాని మీద వస్తున్నటువంటి ఎలిగేషన్స్.
అవును.
ఈ నేపథ్యంలో పారిపోవటానికి సిద్ధపడుతున్నారు, అందుకని పట్టుకోవాలని చెప్పి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా కిరణ్నే, రాయల్ కిరణ్ అపాయింట్ చేస్తే శుభ్రంగా అతనే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయటం కానీ, పట్టుకోవటం కానీ, పాస్పోర్ట్ సీజ్ చేయటం కానీ కిరణ్కే అప్పు చెప్తే అది బెటర్గా ఉండిద్ది అని అనిపిస్తుంది. సరే, ఏదన్నా కానీ తను చెప్పినటువంటి దాంట్లో మదనపల్లిలో షార్ట్ సర్క్యూట్ అయి తగలబడింది అన్నారు. అక్కడెక్కడ వైర్ల వలన తగలబడలేదని చెప్పని ప్రభుత్వం నిర్ధారించింది, అన్ని అధికార యంత్రాంగం నిర్ధారించారు. ఇక ఇక్కడ కూడా ఏంటంటే దీపం పెట్టడం, వెంకటేశ్వర స్వామి పట్టమంటే దాని ముందు దీపం పెట్టాం, ఆ దీపం కింద పడి అది ఇది జరిగిందంటారు. ఇన్ని సంవత్సరాలు దీపం కింద పట్టడం, కింద దీపం వలన ఫైల్ తగలబట్టడం ఇన్ని సంవత్సరాలు జరగలేదు, కానీ ఇప్పుడే చోటు చేసుకుంది. ఇప్పుడు చోటు చేసుకుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి విచారణ జరుగుతున్నప్పుడు, విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఎవరైతే ఆ విజిలెన్స్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ జరుగుతున్నటువంటి సందర్భంలో ఎక్కడైతే ఫైల్స్లో అవినీతి జరిగిందని అనుమానాలు వచ్చినాయో, ఎక్కడైతే ఫైల్స్ని ప్రభుత్వం విచారణ అధికారి స్వాధీనం చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అక్కడ మాత్రమే దీపం కింద పడింది, అక్కడ మాత్రమే ఆ ఫైల్స్ మాత్రమే తగలబడింది. అదే వింత అనమాట. ఇక్కడ జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అన్ని వింతలు అన్నీ ఈ రకంగానే ఉంటే ఇదొక వింత అనమాట. సరే, వీటిలో జరిగినటువంటి దాంట్లో రాయల్ కిరణ్ ఈరోజు ఇంకో బలమైనటువంటి ఆరోపణ చేశారు. ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి 1350 కోట్ల రూపాయల అవినీతి చోటు చేసుకుంది, అవినీతికి సంబంధించినటువంటి ఫైల్స్ కూడా అక్కడ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి వాటిని కూడా తగలబెట్టారనేటువంటిది తను ఇంకొక బలమైనటువంటి ఆరోపణ. ఎవరైతే ఎస్పీ సుబ్బారాయుడు గారు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఎస్పీ ఇచ్చినటువంటి దీంట్లో ఒక పాయింట్లకి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అని చెప్పి అన్నారు. అంటే ప్రాథమిక విచారణలో వాళ్ళకి సంబంధించి ఇది జరిగింది, దీని వెనక ఉండుండొచ్చేమో అనేటువంటి అనుమానాలు ఇప్పటి వరకు వాళ్ళకు ఉన్నట్లుగా భావిస్తున్నారు. అందుకని కంక్లూజన్కి రావద్దు, కానీ మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్లో 20 to 30% వరకు కొన్ని ఫైల్స్ తగలబడినాయి అనేది ఆయన కూడా ధృవీకరించారు. అంటే ఫైల్స్ తగలబడినాయి అంటే అందుట్లో మొత్తం తగలబెట్టాలనుకుని ఉంటారు, కొంతవరకు తగలబడి ఆగిపోయి ఉండొచ్చేమో అని అనిపిస్తూ ఉంది. సరే, దీనికి సంబంధించిన దాని మీద కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇక ఇందుట్లో ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి దాంట్లో కరీముల్లా షరీఫ్, ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ఆయన అధికారిగా నియమించారు. ఆ అధికారి ఈ 60 రోజుల 50 రోజుల వ్యవధిలో ఇన్వెస్టిగేషన్ ప్రక్రియలో నోటీసులు ఇచ్చి కొంత డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేశారు. ఆయన ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇక్కడ కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిన మాట వాస్తవం. ఇందుట్లో జరిగినటువంటి వాటిల్లో శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి, అట్లాగే నిర్మాణాలకు సంబంధించినటువంటి సివిల్ వర్క్స్లో, దర్శనాలకు సంబంధించినటువంటి టిక్కెట్ల విషయంలో, లడ్డూ ప్రసాదం విషయంలో, రూములు కేటాయింపులో, ల్యాండ్ అలాట్మెంట్స్లో, ఇవి కాకుండా ఇతర ఎవరైతే ఫైనాన్స్ కంట్రోల్ సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటి అవినీతి మొత్తం ఒక రికార్డు అని ఇచ్చారు. అంటే మనకి ఇంతవరకు తెలవదు. ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వ్యవహరించినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు 5 లక్షల దర్శన టిక్కెట్లు ఇచ్చారనేటువంటిది ఇంతవరకు ప్రపంచానికి తెలవదు. కానీ నిన్న విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ బయటపెట్టింది. పెట్టేటువంటి సందర్భంలో వాళ్ళు ఇంకో కామెంట్ కూడా ఏం చేశారంటే, ఈ 5 లక్షల దర్శనాలు ఇచ్చినటువంటి ఫైల్స్ని వాటికి సంబంధించిన సిస్టమ్స్ని కూడా వాటిని డిస్ట్రాయ్ చేసి పారేశారు, వాటి అన్నింటినీ పగలగొట్టేశారు, వాటిని కూడా ఆధారాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు కూడా వీళ్ళు చేశారనేటువంటి దాన్ని కూడా ఆ విజిలెన్స్ ఆఫీసరు దానికి సంబంధించినటువంటి టీం బయటపెట్టారు.